నమస్కారం నా పేరు మీనాక్షి ఐ మీ సర్టిఫైడ్ టైరోపార్టికర్ న్యూరాలజీ రుద్రాక్షన్ ఫిస్ట్రన్ అండ్ ఫిస్టల్ కన్సల్టెంట్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పదహారో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో కర్కాటక రాశి వారికి టారోపార్క్ ఫిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి చూసాము మొదట్లో ఆర్థికమైన పరిస్థితి చూస్తే మాత్రం మీరు పాస్ లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసిన ఏదైనా వాళ్ళు డబ్బు పరంగా ఏదైనా ల్యాండ్ ప్లాట్ స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేసిన సో ఇదైనా డబ్బు పరంగా ఇచ్చినా కూడా సో దానికి సంబంధించిన వీళ్ళకి రిటర్న్స్ రావడము రావాల్సిన ప్రాఫిట్స్ రావడము అలాంటి సందర్భాలు చాలా కనిపిస్తున్నాయి దీనికి ఫిబ్రవరి ఆఖరి మాసంలో సో ఏదో విధమైన లాభం సో డబ్బుకు సంబంధించిన లాభం రావడము రిటర్న్స్ రావడము ప్రాఫిట్స్ అయినా సో ఇన్కమ్ పరంగా ఏదో విషయం అయితే వీళ్ళకి అధికమైన లాభాలు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి సో ఫిబ్రవరి ఆఖరి మాసంలో సో వీళ్ళకి బిజినెస్ పరంగా వ్యాపార పరంగా చూసుకుంటే మాత్రం కొన్ని వీళ్ళు పాస్ లో చేసిన కొన్ని మిస్టేక్స్ ని వాళ్ళు నేర్చుకొని సో వాళ్ళ రియలైజేషన్ కనిపిస్తుంది సో ఇలాంటి నిర్ణయాలు తీసుకునేది లేకుంటే సో ఈ స్టెప్ వేసేది లేకుంటే సో ఈ ప్రాజెక్ట్ ఏదైనా ఆర్డర్ తీసుకునేటప్పుడు ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది కొన్ని ఏంటంటే వీళ్ళు చేసిన కొన్ని నెక్లెట్ వల్ల కొన్ని ఏంటంటే వారి కేర్లెస్నెస్ వల్ల కూడా కొన్ని వాళ్ళ నష్టాలు పోయినట్టు అయితే కనిపిస్తుంది సో అది నేర్చుకొని ఆ పాఠాలు అనుకున్న పాఠాలు నేర్చుకొని ప్రజెంట్ చాలా కేర్ఫుల్ గా సో వాళ్ళ ఏంటంటే వ్యాపార పరంగా అలాంటి చెయ్యవద్దు ఈ కొత్త సంవత్సరంలో అని చాలా జాగ్రత్తగా కొత్త నిర్ణయాలు తీసుకోవడము కొత్తగా ప్లాన్స్ చేయడము సో వాళ్ళ బిజినెస్ ని అభివృద్ధి చెందడానికి మిస్టేక్స్ వల్ల వాళ్ళు నేర్చుకొని సో అలాంటి మిస్టేక్స్ వల్ల జరగకుండా చాలా జాగ్రత్తగా మీరు ముందుకు అయితే సాగుతున్నట్టు అయితే కనిపిస్తుంది బిజినెస్ పరంగానైతే వ్యాపారం చేసేవారు చిన్న వ్యాపారం అయినా పెద్ద వ్యాపారం అయినా కూడా సో ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది సో వాళ్ళకి ఏంటంటే ఒక మెచ్యూరిటీగా ఒక నేర్పు రోడ్లు ముందుకు సాగే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది చాలా కేర్ఫుల్ గా వెళ్తున్నారు సో వీళ్ళు ఉద్యోగపరంగా చూస్తే మాత్రం వీళ్ళు పని అధిక భారం తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది అధికమైన స్ట్రెస్ తీసుకుంటున్నట్టు అధికమైన పని భారాన్ని వీళ్ళు మొయ్యలేకుండా సో స్ట్రెస్ ఎక్కువ టెన్షన్ తీసుకున్నట్టు కనిపిస్తుంది బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి పనికి సంబంధించిన వాళ్ళ వర్క్ లైఫ్ అయినా పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫ్ కి బ్యాలెన్స్ చేసుకోవాలి సో వాళ్ళు ఇంత పని చెయ్యాలి ఇంత చెయ్యాలి అని కరెక్ట్ గా వాళ్ళు టైం టేబుల్ డిసిప్లిన్ గా చేసుకోవాల్సిన అవసరం ఉంది సో అధికమైన రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అధికమైన భారాన్ని తల మీద వేసుకొని వాళ్ళు టెన్షన్ స్ట్రైస్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం పాడవుతుంది సో ఆ పని వాళ్ళు మీద క్వాలిటీ దెబ్బతింటుంది కనుక బ్యాలెన్స్ గా వెళ్ళాల్సిన అవసరం ఉంది దాని విషయంలో మీరు జాగ్రత్తగా తీసుకోండి స్టూడెంట్స్ చూసుకుంటే మాత్రం వాళ్ళు ఏదో విషయంలో స్ట్రఫ్ట్ అయిపోయారండి అండి ఎమోషనల్ మెంటల్ చాలా బాధపడుతున్నట్టుగా కనిపిస్తుంది సో కొన్ని నెగటివ్ థాట్స్ అనుకోండి కొన్ని ఆ ఏజ్ లో ఇమ్మచ్యూర్ గా ఉంటారు పిల్లలు గా ఆలోచనలు రావడము సో నేను సరిగ్గా చేయలేకపోతున్నాను సో నేను రాణించలేకపోతే ఎలా అవుతుంది సో మా పేరెంట్స్ ఏమనుకుంటారు సో నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు సొసైటీలో నేను ఫ్యూచర్లో నేను ఏం చెయ్యాలి అని అలాంటి ఆలోచన ఎక్కువ కనిపిస్తున్నాయి వారికి సో కొన్ని రిస్ట్రిక్షన్స్ పేరెంట్స్ స్ట్రిక్ట్ గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడము సో పేరెంట్స్ వల్ల కూడా వాళ్ళ ఒత్తిడికి లోన్ అవ్వడము వాళ్ళ కాలేజ్ లో కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళు సరిగ్గా చెయ్యలేకపోవడము వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కూడా చేయలేకపోవడము దాని విషయంలో కూడా కొంచెం మెంటలీ వాళ్ళు స్ట్రక్ అయిపోవడము స్ట్రగుల్ అవుతున్నట్టు అయితే కనిపిస్తుంది సో పేరెంట్స్ అయినా కొంచెం కేర్ తీసుకోండి పిల్లల విషయంలో కొంచెం మార్పులు కనిపిస్తే వాళ్ళ ప్రవర్తనలో మీరు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల గురించి మీరు పట్టించుకోండి మాట్లాడి వాళ్ళ కొంచెం ఫ్రెండ్లీగా కొంచెం ఒక మోటివేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏది కాదు లైఫ్ లో అన్ని అవుతూ ఉంటాయి సో భయపడాల్సిన అవసరం లేదు ప్రశాంతంగా స్లో అండ్ స్టడీస్ లాగా మీరు ప్రశాంతంగా అప్పుడప్పుడు మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది సో పేరెంట్స్ ఏంటంటే గమనించాలన్నమాట పిల్లలు బాగా ఉంటున్నారా చాలా డిప్రెస్ గా ఉంటున్నారా వాళ్ళు ఇవ్వలేము పిల్లలు అప్ కాదనమాట సో వాళ్ళు ఏంటంటే స్పష్టంగా మాట్లాడట్లేదు సో పేరెంట్స్ బిజీ ఉండడం వల్ల సో వర్కింగ్ పేరెంట్స్ అయినా కూడా సో కాలేజ్లో అటు టీచర్స్ వల్ల కూడా సో ఏంటంటే వాళ్ళు ఇచ్చే ఏంటంటే వాళ్ళు సరిగ్గా పెర్ఫామ్ చేయకపోవడము సరిగ్గా అందరు కాంపిటీషన్ ఉంటుంది కాంపిటేటివ్ లాగా అయిపోయింది సో దానివల్ల కూడా వాళ్ళు వెనుక పడడం కూడా వాళ్ళ కూడా వాళ్ళు కొంచెం డిప్రెస్ అయ్యే అవకాశం చాలా కనిపిస్తుంది సో ఖచ్చితంగా వాళ్ళని గమనించుకుంటూ వాళ్ళకి టైం టు టైం మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది సో ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం సో వీళ్ళ బాల్య పర్తల మధ్యలో ఏదైనా అపార్థాలు ఉంటే మాత్రం ఈ ఫిబ్రవరి మాసంలో సో తొలగిపోయే అవకాశం చాలా కనిపిస్తుంది అయినా సో వాళ్ళ మధ్యలో ఎలాంటి కూడా అది సర్దు మార్చుకుని సో వాళ్ళు ఎంతో మళ్ళీ మొదట్లాగా మంచిగా ఇమోషనల్ పాండింగ్ కనిపిస్తుంది సో వాళ్ళ మధ్యలో ఉన్నది ఏంటంటే ఆల్రెడీ కొంచెం చికాకులు ముబాబా ఉండడం కొన్ని మనస్ అయితే కనిపిస్తున్నాయి పాస్ లో సో అది తొలిపోయే అవకాశం చాలా కనిపిస్తున్నాయి రిలేషన్షిప్ పరంగా కూడా వీళ్ళు కొంచెం చాలా ఓపిక చాలా అవసరము సో రిలేషన్షిప్ పరంగా వాళ్ళ పార్ట్నర్ ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తున్నారు సో నిర్ణయాలు తీసుకోవట్లేదు సో వీళ్ళు సీరియస్ గా రిలేషన్షిప్ ని తీసుకుంటున్నారా లేకపోతే వీళ్ళు మన ఇంప్రోడ్ చేస్తారా వీళ్ళు చీటింగ్ చేస్తారా అని కొన్ని ఆలోచనలు కూడా కనిపిస్తున్నాయి కొంచెం ఓర్త్ సాధనంతో ఉండండి కొంచెం టైం ఇవ్వండి సో మీకు అలాంటి ఉన్నా ఎలాంటి మీకు అపార్థాలు ఎలాంటి ఉన్నా కూడా క్లియర్ గా మాట్లాడాల్సిన అవసరం కూడా చాలా ఉంది హెల్త్ పరంగా చూస్తే కూడా మీరు కొన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ ఆరోగ్య పరంగా అశ్రద్ధంగా ఉండడం వల్ల కూడా సడన్ గా హెల్త్ సంబంధించిన కొన్ని ఇబ్బందులు వచ్చే ఉన్నాయి హెల్త్ పరంగా అంటే చిన్నపాటి ఆ అంటే మీకు ఫీవర్ రావడం అయినా సో ఇలాంటి చిన్నపాటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి సో నెగ్లెక్ట్ చేయకండి ఎలాంటి పని ఉన్నా కూడా ఎలాంటి ఉన్నా కూడా ఫస్ట్ ఆరోగ్యం ఇంపార్టెంట్ ఆరోగ్యం బాగుంటుంది మనం లైఫ్ లో ఏదైనా చేయొచ్చు ఏదైనా సాధించవచ్చు సో హెల్త్ పరంగా ఖచ్చితంగా కేర్ తీసుకోండి సో కర్కాటక రాశిలో పులవస్సు నక్షత్రాలు జన్మించిన వారికి ఏం ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ తీసాము సో ఏదైనా పరిస్థితులు మీకు అనుకూలంగా లేదు మీకు మీకు రావాల్సిన ఆపర్చునిటీస్ అయినా మీకు రావాల్సిన గుర్తింపు అందాల్సిన ఏదైనా కూడా మీకు అందట్లేదు అంటే సో అది ఆపర్చునిటీస్ అనుకోండి జాబ్ పరంగా అయినా మీ ఫ్యామిలీ పరంగా అయినా ఇలాంటిదైనా కూడా సో దానికన్నా మీకు ఇంకా బెటర్ ఆప్షన్ ఉంది మీకు ఇంకా దానికి ఇంకా పెద్ద ఆపర్చునిటీస్ మీ లైఫ్ లో రాబోతున్నాయని మీరు ఖచ్చితంగా మీరు అనుకోవాల్సిన అవసరం ఉంది సో అందువల్లనే ఇప్పుడు ఇది మీకు అందట్లేదు అని మీరు పాజిటివ్ గా తీసుకోవాలి సంథింగ్ బెటర్ ఇప్పటికంటే ఇంకా బెటర్ ఆప్షన్ బెటర్ పొజిషన్ అనుకోండి బెటర్ ఆపర్చునిటీస్ అనుకోండి మీ లైఫ్ లో ఖచ్చితంగా వస్తున్నాయి అని మీరు పాజిటివ్ గా తీసుకోవాల్సిన అవసరం ఉందని ఏంజెస్ ద్వారా మీకు మంచి అడ్వైస్ అయితే వచ్చింది సో కర్కాటక రాశిలో విషమి నక్షత్రం జన్మించిన వారికి ఏంజెస్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే సో మీరు ఖచ్చితంగా కొన్ని పరిస్థితులు మీకు ఇప్పుడు అనుకూలంగా ఉన్నా లేకుండా మనసు బాగాలేదు కొంచెం డిప్రెస్ గా ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదైనా స్పిరిచువాలిటీగా మీరు టెంపుల్స్ కి వెళ్ళడము మెడిటేషన్ చేసుకోవడము సో మీరు ఏమైనా మెంటల్స్ ఉంటారు మీ కౌన్సిలర్స్ అయినా సో మీ పెద్దవాళ్ళైనా స్నేహితులైనా మీ శ్రేయోభిలాసులైనా కుటుంబ పరులు మీ పేరెంట్స్ అయినా ఎవరితోటైనా మీరు ఖచ్చితంగా మాట్లాడండి ఖచ్చితంగా మీకున్న టెన్షన్స్ అయినా కూడా మీరు షేర్ చేసుకోండి హిపటోన్ పార్టనర్ అని చెప్పొన కచ్చితంగా మీరు రెగ్యులర్ గా టెంపుల్స్ కి వెళ్ళడము కొంత ప్రశాంతంగా మీ టైమ్స్ స్పెండ్ చేయండి అని మీకు మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి మీ మీ ఇంచ మీకు ఒక మంచి సొల్యూషన్ కూడా దొరుకుతుంది సో కచ్చితంగా మీరు ప్రశాంతంగా ఒక మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ లో మీ టైమ్స్ స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది మీ ఈ క్లికల్ ఏమంటే రెగ్యులర్ గా బిజీ షెడ్యూల్ ఇచ్చి మీకొసమే కొంచెం టైం తీసుకోండి అని ఇంక ఈ వారంలో ఒక మంచి అడ్వైస్ సెండ్ అవుతుంది సో కర్కాటక నక్షత్రంలో ఆ కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం జన్మించిన వారికి ఏది వారు ఒక మంచి అడ్వైస్ కార్పి తీసాము సో తొందరలోనే ఒక మంచి పాజిటివ్ చేంజ్ వినర్ రాబోతుంది ఒక మంచి ఒక ఏంటంటే ఒక మంచి ఒక వెయిట్ చేస్తున్న ఒక మంచి పాజిటివ్ కమ్యూనికేషన్ అనుకోండి ఒక మంచి ఒక మీకు ఒక సంతోషకరమైన శుభప్రదకరమైన ఒక మంచి చేంజ్ అయితే రాబోతుందని అని ఇంజన్స్ ద్వారా మీకు మంచి అడ్వైస్ అయితే లభించింది సో కర్ణాటక రాశికి సంబంధించిన ఫిబ్రవరి ఆటల్ రెండు మాసాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూస్తారు సో మీరు కూడా ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునేవారు నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా న్యూ వాన్ బేబీస్ కి బిజినెస్ ఆర్గనైజేషన్ కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించి కాంటాక్ట్ నెంబర్ కి పంపించుకున్నారు और द पेशियन दैट कि नमस्कार